జగన్ హయాంలో ఏపీలో జరిగిన మద్యం కుంభకోణంపై పార్లమెంటు వేదికగా గళం విప్పుతామని తెలుగుదేశం ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు తెలిపారు. సోమవారం నుంచి పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమవుతున్న వేళ కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో జరిగిన అఖిలపక్ష సమావేశంలో ఆయన పాల్గొన్నారు. 100 కోట్ల రూపాయల దానా కుంభకోణంపైనే పార్లమెంటు గతంలో స్తంభించిపోయిందని, అలాంటిది 3,000 కోట్ల రూపాయల మద్యం కుంభకోణంపై చర్చించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. మొత్తం 6 అంశాలపై పార్లమెంటులో చర్చించాలని అఖిలపక్ష సమావేశంలో కోరినట్లు ఆయన తెలిపారు.
నుంచి మేము 6 విషయాల గురించి 21 రోజుల సెషన్లో మాట్లాడాలి, వీటి గురించి మనం ప్రస్తావించాలి అని చెప్పి సూచించడం జరిగింది. దాంట్లో మొదటిది పిఎం ధనధాన్య కృషి యోజన. దాన్ని ఆంధ్రప్రదేశ్ వైపు నుంచి తెలుగుదేశం పార్టీ దీని గురించి మాట్లాడదలుచుకుంది. ఈ స్కీమ్ వల్ల ఆంధ్ర రాష్ట్రానికి ఎంతో బెనిఫిట్ ఉంది. టొబాకో అయితే కానీ, మిగతా ఇతర పంటలు అయితే కానీ, అలాగే మ్యాంగో అయితే కానీ చిత్తూరులో వీటన్నిటి కూడా రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి ఇన్వాల్వ్ అయింది, కొంది ఆ రేటుని నిలబెట్టింది. అయితే కేవలం రాష్ట్ర ప్రభుత్వమే కాదు, కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి కూడా వారు కూడా దీనిపైన దృష్టి సారిస్తే ఇంకా బాగా ఉంటుంది అనేది మా ఉద్దేశం. కాబట్టి దీనిపైన ఈ పిఎం ధనధాన్య కృషి యోజన పైన డిస్కషన్ చేయాలి అని చెప్పి సూచించడం జరిగింది. రెండోది జల్ జీవన్ మిషన్ మీద 2019 నుంచి 24 దాకా 24,000 కోట్లు మన రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తే 2,000 కోట్లు మాత్రమే పట్టడం జరిగింది. చాలా చోట్ల అది కూడా డైవర్షన్ జరిగింది, ఆ ఫండింగ్ కూడా అనేది చెప్పడం జరిగింది. దీనిపైన కూడా డిస్కషన్ పెట్టాలని చెప్పుకోవటం జరిగింది. మూడవది నదుల అనుసంధానం గురించి ఆంధ్ర రాష్ట్రం వైపు నుంచి కూడా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా గోదావరి, కృష్ణా, పెన్న అనుసంధానం చేయాలని చెప్పి కృషి చేస్తా ఉన్నారు. ఇది కేవలం ఒక రాష్ట్రం, రెండు రాష్ట్రం సమస్యలే కాదు, దేశం మొత్తానికి సంబంధించిన విషయం. ఎన్నో నదులు ఉన్నాయి దేశంలో, వీటిలో చాలా మటుకు అనుసంధానం చేయొచ్చు. వీటి గురించి పెద్ద ఎత్తున చర్చ జరిగితేనే దీనికి ముందుకు వెళ్తుంది అనేది ఉద్దేశంతో ఇది కూడా మాట్లాడాలని చెప్పడం జరిగింది. అలాగే మోడీ గారి వైపు నుంచి, కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి మరొక స్కీమ్ కూడా తీసుకురావడం జరిగింది, పిఎల్ఐ స్కీమ్ అని చెప్పి. చాలా ఇండస్ట్రీస్కి ఇచ్చారు, సక్సెస్ కూడా చూడటం జరిగింది. దీనివల్ల ఎంప్లాయ్మెంట్ కూడా క్రియేట్ అయింది. ఇంకా మనం చేయాల్సిన అవసరం ఉంది, మిగతా ఇండస్ట్రీస్ కూడా ఎక్స్టెండ్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీని గురించి కూడా చర్చించే సక్సెస్ బాగా ఇది సఫలీకృతమైన స్కీమ్ కాబట్టి దీన్ని మిగతా వాటికి కూడా ఎలా ఇంప్లిమెంట్ చేయొచ్చు, ఇంకా ఎంప్లాయ్మెంట్ ఎలా క్రియేట్ చేయొచ్చు అనే దానిపై చర్చించాలని చెప్పి సూచించడం జరిగింది.